ఇప్పుడు మనం ఎంతో టేస్టీగా మసాలాలు అయితే ఏ మసాలాలు, కొబ్బరి మసాలాలు ఏమీ లేకోకుండా ఉత్త ధనియాల పొడి, అల్లం తెల్లగడ్డ మసాలాతో మనం కాజు జీడి చికెన్ ఫ్రై చేసుకుంటామండి. చాలా సింపుల్గా బ్యాచిలర్స్ కూడా చేసుకునే విధంగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. దానికి కావాల్సింది చికెన్ అండి. నేను అర కేజీ చికెన్ తీసుకున్నాను. ఒక పెద్ద ఎర్రగడ్డలు రెండు, రెండు టమోటాలు, రెండే రెండు స్పూన్లు తెల్లగడ్డల మసాలా అండి. ఫస్ట్ పాన్ తీసుకొని పాన్లోకి ఒక గెంటె అంటే కరెక్ట్గా చూడండి, ఒక గెంటె అంటే ఒకే ఒక గెంటె ఆయిల్ పోసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ కూడా కాగిపోయింది. ఇప్పుడు మనం ఎర్రగడ్డలు వేసేసుకుందామండి. జీడిపప్పు బాగా వాడేంత వరకు ఉంచుతామండి. బాగా వాడాలి ఈ ఎర్రగడ్డలు. తర్వాత మనం చికెన్ యాడ్ చేద్దాం. అంటే వాడుతూ ఉండేటప్పుడే కొద్దిగా అంటే ఒక స్పూన్ ఉంటుందండి కరెక్ట్. ఇది కల్లుప్పు, ఒక స్పూన్ ఉప్పు వేసుకోండి. కాల్ స్పూన్ అయితే పసుపు. చూడండి, ఉప్పు పసుపు వేసిన తర్వాత ఎర్రగడ్డ బాగా వాడింది కదండి. ఇప్పుడు దీంట్లో మనం చికెన్ వేసేసుకున్నాము. చికెన్ అంటే మనకు సాఫ్ట్గా మెత్తగా రావాలి అంటే మినిమం ఒక అరగంట సేపు ఉప్పు నీళ్ళల్లో అనేది చికెన్ అలాగే వేసి పెట్టేసేయండి ఉప్పు నీళ్ళలో. అది బాగా సాఫ్ట్గా అవుతుంది, ముక్క కానీ టేస్ట్గా ఉంటుందండి. ఇది ఒక చిట్కా మాత్రమే. ఇప్పుడు ఈ చికెన్లోకి మనం 2 స్పూన్ల అల్లం మసాలా వేసుకుందామండి. అల్లం మసాలా వేసుకున్న తర్వాత ఈ ఉప్పు పసుపులోంచి అల్లం మసాలాలోంచి వాటర్ వస్తుందండి. ఆ వాటర్ పోయేంత వరకు చికెన్ని వాడ్చుకోండి, లేదంటే నీసు వాసన వస్తుంది. ఆ వాటర్ అనేది ఎప్పుడైనా చికెన్లో అనేది పోవాలంటే అప్పుడే చికెన్ అనేది చాలా చాలా టేస్టీగా వస్తుంది. చూడండి, చికెన్లో వాటర్ మొత్తం పోయేసి మనకు ఆయిల్ కానీ ఫామ్ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో మనం గరం మసాలా, కారము వేసుకుందాం. ఇప్పుడు ఈ గరం మసాలాని అయితే నేను ఒక స్పూన్ వేసుకున్నానండి. ఈ గరం మసాలా అనేది మన ఛానల్లో ఉంది. మనం మామూలుగా కూరలో వేసుకునేటప్పుడు ధనియాల పొడి, గరం పట్టా లవంగాల పొడి, జీలకర్ర పొడి ఇవంతా వేసుకుంటాం కదండి తని తనిగా. ఇది అవసరం లేదండి. మొత్తం టోటల్ అన్నీ దీంట్లోనే ఉంటాయి మనకు. పట్టా లవంగాలు కానీ, జీలకర్ర కానీ, ధనియాలు కానీ, సోంపు, ప్రతి ఒక్క ఐటెం అనేది దీంట్లోనే ఉంటుంది. మనం తని తనిగా ఇంకా వేసుకునే అవసరం లేదు. ఇది కావాలంటే మన వీడియోలో మన ఛానల్లో ఉంది, చూడండి ఒకసారి. కారం అయితే అర స్పూన్ వేసుకుంటున్నానండి నేను. అర కేజీనే కదా, అర స్పూన్ వేస్తున్నాను. చూడండి, గరం మసాలా కారము రెండు వేగిపోయాయండి. ఇప్పుడు దీంట్లో మనం టమోటా కూడా యాడ్ చేసి టమోటా కూడా మెత్తగా వాడనిద్దామండి. చూడండి, మనకు టమోటా కూడా మగ్గిపోయింది. ఇప్పుడు మనం దీంట్లోకి కొద్దిగా అండి, కొద్దిగా వాటర్ పోసుకునేసి ఒక 2 విజిల్స్ అయితే రాణించుకుందామండి. 2 విజిల్స్ వచ్చేసాయి, ఆపేసాను. స్టీమింగ్ ఉంది, మళ్ళీ తీద్దాము. అంతలోకి మనం ఒక పాన్ తీసుకునేసి దాంట్లో చూడండి 1 స్పూన్ ఆయిల్ వేసుకునేసి మనం తీసి పెట్టుకున్న జీడిపప్పుని ఫ్రై చేసి పెట్టుకుందామండి. చూడండి, జీడిపప్పు వేగిపోయాయి. దీంట్లో మనం కరివేపాకు కూడా తుంచి వేసేసుకుంటామండి. 2 రెమ్మల కరివేపాకు.
ఇప్పుడు ఈ చికెన్ అయితే ఏదైతే ఉందో ఆ చికెన్ మొత్తము దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటామండి. చూడండి, మనమైతే హాఫ్ గ్లాస్ అయితే వాటర్ పోసాము. ఆ హాఫ్ గ్లాస్కి మళ్ళీ ఇంకా వాటర్ ఉండిపోయాయండి. దానికనే ఫ్రైలోకి ఎప్పుడైనా కానీ వాటర్ తక్కువ వేసుకోండి. మనకు కుర్మాకి ముద్ద కూరకైతే కొద్దిగా వాటర్ పోసుకున్నా కానీ కూరకు ఉంటుంది. ఫ్రైకి ఏంటంటే అసలు వాటర్ అనేది చాలా తక్కువ పోసుకోవాలండి. జీడిపప్పు అనేది అండి గార్నిష్గా వేసేదానికన్నా ఇట్లా ఫ్రై చేసేటప్పుడే కనుక జీడిపప్పు వేసేసామంటే మనకు ఆ జీడిపప్పు కూడా మసాలా పట్టుకొని తినేటప్పుడు టేస్ట్గా ఉంటుందండి. ఎప్పుడైనా కానీ జీడిపప్పు వేసేటప్పుడు కూరలో ఇలా కూరతో పాటే వేసేసేయండి, మీకు రోస్ట్ అవుతుంది బాగా. చూడండి, మనం చికెన్లో వాటర్ పోయేంతసేపు ఇలా నీట్గా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, మనకు జీడిపప్పు కానీ కరివేపాకు కానీ ఎంత నీట్గా చికెన్ రెడ్డిష్గా ఎంత సూపర్గా చూసేదానికి ఎంత టెంప్టింగ్గా ఉందో. ఇప్పుడు మనం దీన్ని బౌల్లోకి తీసేసుకుందామండి. ఇలా బౌల్లోకి తీసుకునేసి కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. నేను ఒకటి మిస్ చేసేసానండి. నేను బాండట్లో మనం పాన్లో ఇంచి కప్లోకి తీసుకునేటప్పుడు కొద్దిగా మిరియాల పొడి, ఒక కాల్ స్పూన్ మిరియాల పొడి అనేది, బ్లాక్ పెప్పర్ పౌడరు ఒక కాల్ స్పూన్ వేసుకునేసి కొద్దిగా అది దించేటప్పుడు వేసుకునేసి తీసేసేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీలో ఎంతమందికి నచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. బ్యాచిలర్స్ చాలా బాగా చేసుకోవచ్చండి. ఏ మసాలా ఐటమ్స్ కొబ్బరి లేదు, అది లేదు, ఇది లేదు అనుకోకుండా నీట్గా అనేది మనం ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే మనం ఈ ఐటమ్ అనేది చేసుకోవచ్చు. Thanks అండి. బాయ్.